భారీ వర్షాలు, వరదలతో ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమవుతోంది. రెండు మూడు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలతో నదులు, వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. చెరువులు, జలాశయాలు నిండుకుండను తలపిస్తున్నాయి. వరద నీటితో కృష్ణానది చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. ఇప్పటి వరకు ఈ బ్యారేజీకి వచ్చిన అత్యధిక వరద ఇదే. ఇంకొంచెం వరద ప్రవాహం పెరిగితే బ్యారేజీ పైనుండి నీరు వెళుతుంది. ప్రకాశం బ్యారేజీ చరిత్రలో ఇప్పటి వరకు కేవలం రెండు సార్లు మాత్రమే వరద ప్రవాహం పది లక్షల క్యూసెక్కులను దాటింది. పంతొమ్మిది వందల మూడులో ఒకసారి, రెండు వేల తొమ్మిదిలో మరోసారి పది లక్షల క్యూసెక్కులను దాటింది. కానీ ఇప్పుడు ఏకంగా పన్నెండు లక్షల క్యూసెక్కులకు పైగా ప్రకాశం బ్యారేజీకి నీరు చేరుతోంది. ఇదే ఇప్పటి వరకు అత్యధిక వరద నీరు. గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్తో పాటు కృష్ణానది ఎగువ ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరద నీరంతా కృష్ణానదిలో చేరటంతో ప్రమాదకర స్థాయికి ప్రవాహం పెరిగింది. దీంతో ప్రకాశం బ్యారేజీ పరిసర ప్రాంతాల్లో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. అన్ని గేట్లను పైకెత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు. రంగంలోకి విపత్తు నిర్వహణ సంస్థ. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాలు మరో రెండు మూడు రోజులు కొనసాగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. దీంతో వరద నీటితో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నదులు, వాగులు, వంకల్లో మరింత వరద నీరు చేరుతోంది. కాబట్టి నీటి ప్రవాహాల పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోనకి కూర్మనాథ్ హెచ్చరించారు. కాలువలు, కల్వర్టులతో పాటు మ్యాన్ హోల్స్ కు దూరంగా ఉండాలని సూచించారు. పొంగిపొర్లే వాగులు, కాలువలు, రోడ్లు దాటే ప్రయత్నం చేయవద్దని, అవసరం ఉంటేనే ఇళ్లల్లోంచి బయటకు రావాలని సూచించారు. విజయవాడలో పరిస్థితి దారుణం. భారీ వర్షాలతో విజయవాడ పరిస్థితి మరింత దారుణంగా మారింది. ఓవైపు కృష్ణానది ఉగ్రరూపం, మరోవైపు బుడమేరు ఉప్పొంగటంతో విజయవాడ వాసులు భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. ఇప్పటికే బుడమేరు విజయవాడను ముంచెత్తి పలువురి ప్రాణాలను బలి తీసుకుంది. వరద ప్రవాహం పెరిగి బుడమేరు కట్ట తెగిపోవడంతో వరద నీరు విజయవాడను ముంచెత్తింది. రాత్రికి రాత్రి విజయవాడలోని పలు కాలనీలు నీట మునిగాయి. ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలు అప్రమత్తం అయ్యేలోపే వరద నీరు ఇళ్లల్లోకి చేరింది. దీంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కట్టుబట్టలతో కొందరు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. మిగతా వారు ఇళ్లపైకు ఎక్కి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. తినడానికి తిండి లేదు, తాగటానికి నీరు లేదు. చుట్టుముట్టిన వరద నీటిలో అన్నీ మునిగిపోయాయి. దీంతో విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలు ఆకలితో అలమటించకుండా ఉండేందుకు ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి ఆహారంతో పాటు అన్ని సౌకర్యాలను అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు.
వరద నీటిలో సీఎం చంద్రబాబు పర్యటన. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్షాలు, వరద పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఆర్థిక సాయం ప్రకటించారు. వర్షాల కారణంగా నష్టపోయిన బాధితులందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఇక విజయవాడలో నీట మునిగిన ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటించారు. స్వయంగా పరిస్థితిని తెలుసుకుని బాధితులతో మాట్లాడి భరోసా ఇచ్చారు. ఆహార పదార్థాలు, మంచినీటిని అందజేశారు. వరద ప్రవాహంలో గల్లంతైన వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఇలా సింగ్ నగర్ వరద ముంపు ప్రాంతాల బాధితుల్లో ఆత్మస్థైర్యం నింపారు. కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, జూపూడి, మూలపాడు ప్రాంతాల్లో పర్యటించారు సీఎం చంద్రబాబు. తెల్లవారుజామున మూడు గంటల వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. వర్షాలు, వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు టోల్ ఫ్రీ నెంబరు ఒకటి ఒకటి రెండు లేదా ఒకటి సున్నా ఏడు సున్నా నెంబరుకు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. ఫలించిన చంద్రబాబు ప్రయత్నం. విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల కోసం సీఎం చంద్రబాబు చేసిన ప్రయత్నాలు ఫలించాయి. పరిస్థితిని వివరించి కేంద్ర సాయాన్ని కోరగా వివిధ రాష్ట్రాల నుంచి విజయవాడకు పవర్ బోట్స్ చేరుకున్నాయి. ఈ బోట్స్ ద్వారా సింగ్ నగర్ ముంపు ప్రాంతంలో ఆహారం పంపిణీ చేస్తున్నారు. పెద్ద ఎత్తున బోట్స్ రావడంతో ఇళ్ల నుంచి బాధితులను బయటకు తీసుకువచ్చి పునరావాస కేంద్రాలకు తరలించారు. పునరావాస కేంద్రాల్లో బాధితులకు ఆహారంతో పాటు దుస్తులు కూడా అందించాలని చంద్రబాబు ఆదేశించారు. పాల ప్యాకెట్లు, ఆహారం, నీళ్ల బాటిల్స్ ప్రతి ఒక్కరికి అందాలని సూచించారు. ప్రైవేటు హోటల్స్, దుర్గగుడి, అక్షయ పాత్రల ద్వారా ఆహారం సమకూర్చాలని అధికారులను ఆదేశించారు. ముంపు ప్రాంతాల్లో పర్యటించడంతో పాటు సహాయక చర్యలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇంత పెద్ద ఇన్ఫ్లో ఎప్పుడూ రాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ తరహా వరద వచ్చిందని చంద్రబాబు అన్నారు. ఈ విపత్తును సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాం. గుంటూరు, విజయవాడలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వర్షం పడిందన్నారు. రాష్ట్రంలో పరిస్థితిని కేంద్రానికి వివరించినట్లు, పది ఎన్డీఆర్ఎఫ్ టీంలు, పది హెలికాప్టర్లు రాష్ట్రానికి వచ్చినట్లు సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు.